ఏలూరు జిల్లాలో కొల్లేరు భయపెడుతోంది. కొల్లేరుకు వరద నీటి ప్రవాహం పెరుగుతూనే ఉంది. సాధారణ స్థాయి కంటే 3.3 మీటర్ల మేర నీటి ప్రవాహం పెరిగింది. దీంతో కొల్లేరు లంక గ్రామాల ప్రజలు తీవ్ర భయాందోళనలో ఉన్నారు. ఇప్పటికే కొల్లేరుకు వరద పెరగడంతో కైకలూరు, ఏలూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. విజయవాడను ముంచెత్తిన బుడమేరు వాగు దిగువకు ప్రవహించి కొల్లేరులోకి చేరుతోంది. అటు రామిలేరు, తమ్మిలేరు ప్రవాహాలు కూడా చేరి కొల్లేరు ప్రస్తుతం నిండు కుండలా మారింది. అయితే కొల్లేరులో ఆక్రమణల వల్ల ఉప్పుటేరులోకి నీటి ప్రవాహం లేక రోడ్డుపైకి వరద చేరడంతో లంక గ్రామాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఏరులన్నీ కొల్లేరులో ఏకమవడంతో ఆ సరస్సు నిండు కుండలా మారడంతో ఎప్పుడు గ్రామాలను ముంచెత్తుతుందోనని ప్రజలు కంటి మీద కునుకు లేకుండా ఆందోళన చెందుతున్నారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సుకు ఈ దుస్థితి ఎందుకు ఏర్పడింది? 10TV ground రిపోర్ట్లో ఇప్పుడు చూద్దాం.
కొల్లేరు ఆసియా ఖండంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు. సుమారు 135 కిలోమీటర్ల చదరపు విస్తీర్ణంలో వైశాల్యంలో విస్తరించినటువంటి ఈ కొల్లేరు ప్రాంతం ఇప్పుడు కుంచించుకుపోతుంది. దాదాపు 2.5 లక్షల విస్తీర్ణం అయితే కూడా గతంలో ఉండేది. అయితే కాంటూర్లు కుదించుకుంటూ వస్తున్నటువంటి కొల్లేరు ప్రస్తుతం 5వ కాంటూరు వద్ద ఉంది. ఇప్పుడు ప్రస్తుతం 77,000 ఎకరాలలో మాత్రమే కొల్లేరు ప్రాంతం విస్తరించి ఉంది. మిగతా ప్రాంతం అంతా కూడా అభయారణ్యంగాను అలాగే ఆక్రమణలకు గురై ఉన్న పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ కొల్లేరుకు ఇప్పుడు ప్రమాదం పొంచి ఉందని చెప్పి పర్యావరణ వేత్తలైతే కూడా చెబుతున్నారు. వరదలు వర్షాలు వచ్చిన సమయంలో ఊళ్లను అలాగే లంక గ్రామాలను ముంచెత్తుతున్న పరిస్థితులు అయితే కూడా కనపడుతున్నాయి. ఈ ప్రమాదం ఇంకా పెరిగితే, కొల్లేరు ఇంకా కుంచించకపోతే ఏలూరు నగరానికి కూడా ప్రమాదం అని చెప్పి పర్యావరణ వేత్తలైతే కూడా ఆందోళనకు ఆవేదనకు గురవుతున్నారు. అయితే ఇటువంటి కొల్లేరు పరిస్థితిని పరిరక్షించడానికి ఎటువంటి చర్యలు చేపట్టాలి, ఇప్పుడు వస్తున్నటువంటి వరదల ముప్పు నుంచి కాపాడుకునేందుకు ఎటువంటి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. దీనిపైన ఇప్పుడు ప్రధానంగా చర్చ అయితే కూడా ఏలూరు జిల్లా వ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఉమ్మడి గోదావరి ఉమ్మడి జిల్లాల్లో కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో విస్తరించినటువంటి కొల్లేరు ప్రాంతం ఇప్పుడు విడిపోయిన తర్వాత ఏలూరు జిల్లాలో మాత్రమే విస్తరించి ఉంది. అయితే ఈ ఏలూరు జిల్లాలో విస్తరించినటువంటి కొల్లేరు ప్రాంతం ప్రతి సంవత్సరము రాజకీయ నాయకుల ప్రోద్బలంతో కబ్జాలకు గురవుతున్న పరిస్థితులు అయితే కూడా కనపడుతున్నాయి. ఎక్కడికక్కడ ఆక్రమణలతో చెరువులు అక్రమంగా ఏర్పాటు అవుతున్నాయి.
ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కొల్లేరు ఉనికికి ప్రమాదం ఏర్పడే పరిస్థితులు ఏర్పడ్డాయి. దాదాపు బుడమేరు నుంచి 45,000 క్యూసెక్కులు, అలాగే తమ్మిలేరు, రామిలేరు, ఎర్రకాలువ ఇటువంటి వాగుల నుంచి కూడా వేలాది క్యూసెక్కుల నీరంతా కూడా కొల్లేరులో ప్రవహిస్తుంది. అయితే కొల్లేరుకు వస్తున్నటువంటి నీటి ప్రవాహాన్ని మొత్తం ఏ మేరకు తట్టుకుంటుంది అంటే కొల్లేరు విస్తీర్ణం సంబంధించి కూడా దాదాపు 25 నుంచి 30 వేల లోపు క్యూసెక్కుల నీటిని మాత్రమే తట్టుకోగలదు. అంతకంటే ఎక్కువ వస్తే ఈ కొల్లేరు లంక గ్రామాలు మునిగిపోయే ప్రమాదం ఉంటుందని చెప్పి కూడా అధికారులు ఒక అంచనాకు వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అసలు కొల్లేరు పరిరక్షణకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఇటువంటి ఉపద్రవాలు ఏర్పడినప్పుడు ఏ విధంగా రక్షణ చర్యలు చేపట్టాలి అనేది కూడా ఇప్పుడు ఒకసారి పరిశీలిద్దాం.
ఆసియా ఖండంలోనే సహజ సిద్ధంగా ఏర్పడిన ఇంత పెద్ద మంచినీటి సరస్సు మరెక్కడా లేదు. కొల్లేరు అంటే మంచినీటి సరస్సు అని ఇక్కడకు రకరకాల పక్షులు వస్తాయని, అలాగే ఈ ప్రాంతమంతా కూడా పక్షుల కిలకిల రాగాలతో ఆహ్లాదకరంగా ఉంటుందని అందరూ భావిస్తారు. కానీ కొల్లేరు సరస్సు నేడు తన సహజత్వాన్ని కోల్పోయి ఆక్రమణలకు గురవుతోంది. అనేక రకాల మురుగు కాలువలు, ఏరులు కొల్లేరులో కలవడంతో వ్యర్థాలు కూడా పెద్ద ఎత్తున కొల్లేరుకు చేరుకుంటున్నాయి. కలుషితమవుతున్న కొల్లేరుల నీటిలో సరిగా చేపలు కూడా పెరగడం లేదు. అయితే కొల్లేరును కొంతమంది బడా నేతలు తమకు అనుగుణంగా మార్చుకుంటున్నారు. సహజ సిద్ధంగా ఏర్పడిన కొల్లేరులో అక్రమంగా చెరువుల తవ్వకాలు చేపట్టి ఆర్థికంగా లబ్ధి పొందుతున్నారు. కానీ ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడిన సమయంలో వాళ్ళు చేసే వ్యాపారాలు వరద నీటి ప్రవాహం లంక గ్రామాలను ముంచెత్తుతోంది. వరదలు, వర్షాలు వచ్చిన సమయంలో అధికార యంత్రాంగానికి కంటి మీద కునుకు లేకుండా పోతోంది. కొల్లేరుకు సంబంధించి సరస్సు అభయారణ్యం అధికారితో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం పొంగి పొర్లుతున్నటువంటి కొల్లేరు ఎంత నీటి ప్రవాహాన్ని తట్టుకోగలదు, ఏ మేరకు విస్తరించి ఉంది అనేది కూడా మనతో ఆ కొల్లేరు అభయారణ్యం అధికారి ఆ రామాన్యాచార్యులు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, అంటే మొత్తం కొల్లేరు ఇప్పుడు ఎంత మేరకు విస్తరించి ఉంది, ఎన్ని క్యూసెక్లు వస్తే నీరు తట్టుకోగలదు, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
అంటే మనకి అభయారణ్యంగా డిక్లేర్ చేసిన +5 కాంటూర్ వరకు 77,000 ఎకరాలండి. అయితే మొత్తం సరస్సు ఏరియా అయితే 2.25 లక్షల ఎకరాల వరకు మనకు సరస్సు విస్తీర్ణం ఉంటుంది. మనకి డిక్లేర్ చేస్తే మాత్రం 77,000 ఎకరాలు. 77,000 ఎకరాలు మనకు అటవీ శాఖ ఆధ్వర్యంలో నిత్యం గచ్చి తిరుగుతూ పర్యవేక్షణ జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం అయితే ప్రజలకి ఇంచుమించుగా 30,000 క్యూసెక్లు తట్టుకునే కెపాసిటీ ఉంది కాబట్టి మనకి 20 నుంచి 25 లోపే ఉంది ప్రస్తుతం. కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. ఈ రాత్రి నుంచి తగ్గుతుందని మేము అనుకుంటున్నాము. ఉన్నతాధికార ఆదేశాల మేరకు నిత్యం గస్తీ తిరుగుతూ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందస్తు జాగ్రత్తల ప్రకారం పోలీసు వారి సహకారంతో, తర్వాత రెవెన్యూ వాళ్ళతో కూడా మా సిబ్బంది కూడా నిత్యం గస్తీ తిరుగుతున్నారు.
ఇంకా ఎన్ని వేలు క్యూసెక్కులు వచ్చే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. అయితే లంక గ్రామాలకు సంబంధించి ఎంత వస్తే వాడి గ్రామాలకి మునిగిపోయే అవకాశం ఉంటుంది?
ఇంకొక 5,000 క్యూసెక్కుల వరకు వస్తే లంక గ్రామాలకి ముప్పు వాటిల్లుతుందని చెప్పి మనకి ఇరిగేషన్ వాళ్ళు కూడా అంచనా వేస్తున్నారండి. అంతవరకు రాదని అనుకుంటున్నాం. వర్షం ఒకవేళ ఏదైనా అవకాశం ఉంటే, ఒకవేళ వచ్చే పెరిగే అవకాశం ఉంటే దానికి తగ్గట్టుగానే అధికారులు ఏర్పాట్లు చేసి ఉన్నారు. కాబట్టి ఎటువంటి భయభ్రాంతులు అయితే గురి కావాల్సిన అవసరం లేదని తెలియజేస్తున్నాం.
ఇది మొత్తానికి అంటే దాదాపు ఇప్పుడు అంటే 77,000 ఎకరాల్లో విస్తరించినటువంటి కొల్లేరు ఆ ప్రవాహానికి సంబంధించి ఇంకా ఒక 5-6 వేల క్యూసెక్కులు నీరు వచ్చినా కూడా తట్టుకునే సామర్థ్యం ఉందని చెప్పి అధికారులు కూడా చెబుతున్న పరిస్థితి కూడా ఉంది. ఇంకా అంతకంటే ఎక్కువ పెరిగితే లంక గ్రామాలకు ముప్పు వాటిల్లే అవకాశం ఉందని చెప్పి కూడా తెలుస్తున్న పరిస్థితులు అయితే కూడా ప్రస్తుతం నెలకొని ఉన్నాయి.
సహజ సిద్ధమైన కొల్లేరు సరస్సు ఇప్పుడు తన సహజత్వాన్ని కోల్పోయింది. సరస్సులో గుర్రపు డెక్క పెరిగిపోయింది. నీటి ప్రవాహం ముందుకు సాగే అవకాశం లేకుండా పోయింది. మరోవైపు కొల్లేరుకు వస్తున్న నీరంతా ఉప్పుటేరులోకి వెళ్లేందుకు మార్గం సక్రమంగా లేకుండా డ్రైన్లన్నీ పూడికిపోవడంతో ఉప్పుటేరులోకి వెళ్లే నీరు తక్కువగా ఉండటం, ఇతర ప్రాంతాల నుంచి కొల్లేరులకు వచ్చే నీరు ఎక్కువగా ఉండటంతో కొల్లేరు కట్టలు తెంచుకుని రోడ్లపైకి వస్తోంది. వాస్తవానికి మొత్తం 2,70,000 ఎకరాల పరిధిలో ఉండాల్సిన కొల్లేరులో ఆక్వా చెరువుల ఆక్రమణలతో 77,000 ఎకరాలకు కుచించుకుపోవడంతో ఉప్పుటేరులోకి వెళ్లే ప్రవాహానికి కూడా అడ్డంకులు ఎదురవుతున్నాయి. కొల్లేరులో వాటర్ ఫ్లోకు సంబంధించి మా ప్రతినిధి శ్రీనివాస్ పూర్తి వివరాలు అందిస్తారు.
కొల్లేరు పరిరక్షణకు సరైన చర్యలు తీసుకోకపోవడంతో గుర్రపుటెక్క కిక్కిస్కరతో మొత్తం కొల్లేరు ప్రాంతం అంతా కూడా కూరుకుపోయింది. ఈ నేపథ్యంలో వస్తున్నటువంటి ప్రవాహం కానీ అలాగే నీటి ప్రవాహం కానీ ముందుకు పారేందుకు సరైన అవకాశాలు ఉండటం లేదు. అయితే కొల్లేరు నుంచి అటు దిగువకు సాగేందుకు ఉప్పుటేరు నుంచి కూడా ఈ నీరంతా కూడా సముద్రంలో కలిసేందుకు కూడా నీరు వేగంగా పారేందుకు సరైన చర్యలు తీసుకోవడం లేదు. దీంతో కొల్లేరు ప్రాంతంలో ఇప్పుడంతా కూడా ప్రస్తుతం గుర్రపుటెక్క కిక్కిస్తో నిండిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అయితే వస్తున్నటువంటి వరద నీటిని తట్టుకునేందుకు సరైన చర్యలు కూడా అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే వస్తున్నటువంటి వేల క్యూసెక్కుల నీటి ప్రవాహంతో కూడా ఈ గుర్రపుటెక్క కిక్కిస్కరతో నిండిపోయినటువంటి కొల్లేరు నుండి కూడా దిగువకు ఉప్పుటేరుకు అక్కడి నుంచి సముద్రంలోకి వెళ్లేందుకు సరైన అవకాశాలు ఉండటం లేదు. దీంతో కొల్లేరులోకి చేరుకున్న నీరంతా కూడా ఉప్పొంగి గ్రామాలపైకి రోడ్లపైకి వస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అనేక గ్రామాలు ఇప్పటికే నీట మునిగాయి. అయితే కొన్ని గ్రామాలకు సంబంధించి రాకపోకలు నిలిచిపోయాయి. రాకపోకలు నిలిచిపోయిన గ్రామాలకు సంబంధించిన ప్రజలైతే కూడా అత్యవసర పరిస్థితుల్లో బోట్ల ద్వారా బయటకు రావాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అయితే ఈ సమయంలో ఏమైనా ప్రమాదాలు జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు అనేది కూడా ఒక ప్రశ్న తలెత్తుతుంది. అయితే అధికార యంత్రాంగం ఇప్పటికే అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నప్పటికీ కూడా ఆ ప్రయత్నాలు అయితే కూడా ఇంకా ఆ పూర్తి స్థాయిలో అమలు కావడం లేదని చెప్పుకోవచ్చు. అధికారులు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నా కానీ వారి అవసరాలకు అనుగుణంగా అధికారులు అందుబాటులో లేకపోవడంతో వాళ్ళంతా కూడా పడవల ద్వారా బయటకు రావాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాగే ఆ పొంగి పొర్లుతున్న రోడ్లలోనే ఆ వాహనాలు ప్రయాణం చేస్తూ కూడా ముందుకు రావాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇటువంటి పరిస్థితులు అధిగమించేందుకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి అంటే కొల్లేరును పూర్తి స్థాయిలో పరిరక్షించేందుకు ఎటువంటి ప్రణాళికలు అవసరం అనేది కూడా ఇప్పుడు అటు అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, పర్యావరణ వేత్తలు కానీ ఆలోచిస్తున్న పరిస్థితి. దీనిపైన పెద్ద ఎత్తున చర్చ జరగాలనే డిమాండ్ అయితే కూడా ఇప్పుడు ప్రస్తుతం వ్యక్తమవుతుంది.
కొల్లేరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఏలూరు, కైకలూరు, ఏలూరు, గుడివాక లంక ప్రధాన రహదారులపైకి కొల్లేరు నీరు చేరింది. అనేక గ్రామాలను వరద నీరు చుట్టుముడుతోంది. ఏలూరు, కైకలూరు ప్రధాన రహదారిపై 3 అడుగుల మేర నీరు ప్రవహిస్తోంది. దీంతో ఏలూరు, కైకలూరు మధ్య రాకపోకలు నిలిపివేశారు. కొల్లేరులో మత్స్యకారులు, రైతులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. కొల్లేరు ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుందన్నారు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. ఉప్పుటేరులో పేరుకుపోయిన గుర్రపు టెక్క తొలగించి అవసరమైన చర్యలు ప్రభుత్వం సత్వరమే చేపడుతుందని చెప్పారు.
రైల్వే ట్రాక్ దగ్గర మనం
ఇప్పుడే ఇది మెయిన్ టాస్క్. ఇప్పుడు ఉప్పుటేరులో ఇది మైనర్ కానీ మేజర్ కానీ డ్రైన్స్ అన్ని కూడా కొల్లేరులోకి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి డ్రైన్లు.
జంగంపట్టు.
మరి ఇవన్నీ కూడా పైన పడుతున్నటువంటి వర్షాలకి అన్ని డ్రైన్లు పొంగడంతో మన కొల్లేరు ఏరియాలో ఉన్నటువంటి మరి లేక్ అంతా కూడా నిండిపోవడం జరిగింది. ఇన్లెట్స్ ఈ విధంగా ఉంటే దీనికి ప్రధానమైనటువంటి అవుట్లెట్ ఒకటే ఒకటి, అది ఉప్పుటేరు ద్వారా 64 కిలోమీటర్లు ప్రయాణం చేసి సముద్రంలో కలుస్తుంది. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి రాత్రి తీసుకుని వెళ్ళాం. కొన్ని రకాల మెషినరీస్ను కూడా అవసరమైతే ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశాం. ఎక్కడ ఈ లంక గ్రామాలు మునక్కోకుండా వీళ్ళందరినీ కూడా కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా తక్షణమే మాకు తెలియజేయండి.
అనేక గ్రామాల చుట్టూ కొల్లేరు నీరు చేరింది. కొల్లేరులో జరుగుతున్న పరిణామాలను కట్టడి చేయకపోతే భవిష్యత్తులో పెను ప్రమాదాలు తప్పవని పర్యావరణవేత్తలు కూడా ఆందోళన చెందుతున్నారు. ఉప్పుటేరు, కొల్లేరు మధ్య రెగ్యులేటర్ ఏర్పాటు చేస్తామని గతంలో హామీ ఇచ్చిన ప్రభుత్వాలు వాటిని నెరవేర్చాల్సిన అవసరం ఉంది.
మొత్తానికి కొల్లేరును పరిరక్షించేందుకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, భవిష్యత్తుకు ప్రమాదం లేకోకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బుడమేరు, తమ్మిలేరు అలాగే రామిలేరు ముంచెత్తున్న ప్రమాదాల నుంచి ప్రభుత్వాలు ఏ విధంగా గుణపాఠం నేర్చుకుంటాయి అనేవి ఇప్పుడు ప్రశ్నలు ప్రభుత్వం ముందున్నాయి. దాదాపు వేల ఎకరాల్లో విస్తరించినటువంటి మంచినీటి సరస్సును పరిరక్షించుకునేందుకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు అయినటువంటి కొల్లేరు సరస్సు ఇప్పుడు కాలుష్య భరితంగా అలాగే కాలుష్యం వెదజల్లేటువంటి మురుగు సరస్సుగా మారింది. అయితే ఈ సరస్సును పరిరక్షించుకుని కొల్లేరు మంచినీటి సరస్సు పేరును సార్థకం చేసే విధంగా కూడా అటు ప్రభుత్వాలు కానీ, ప్రజా ప్రతినిధులు కానీ, అధికారులు కానీ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి కొల్లేరును అంటే ఇప్పుడు 5వ కాంటూరు వరకు ఉన్నటువంటి కొల్లేరును ఇంకా కుదించి 3వ కాంటూరుకు తగ్గించాలనే డిమాండ్ కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఆ డిమాండ్లకు అనేక రకాలుగా ప్రజాప్రతినిధులు కూడా హామీలు ఇచ్చారు. కానీ అది ఎంతవరకు సమంజసం? ఇప్పటికే రకరకాలుగా ఉన్నటువంటి అంటే 2.25 ఎకరాల లక్షల ఎకరాలు ఉన్నటువంటి కొల్లేరు సరస్సు ఇప్పుడు కుంచించుకుపోయి కేవలం 77,000 ఎకరాల్లో మాత్రమే విస్తరించి ఉంది. దీన్ని మరింకా కుదించడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఇప్పుడు చర్చ అయితే కూడా జరుగుతుంది. అయితే పెద్ద ఎత్తున పర్యావరణవేత్తలు అలాగే సామాజికవేత్తలు అందరూ కూడా చర్చించి మంచినీటి సరస్సును పరిరక్షించుకునేందుకు ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకుంటాయి అనేది కూడా పెద్ద ఎత్తున కూడా ఆ డిమాండ్ కూడా వ్యక్తమవుతుంది. అయితే ప్రభుత్వాలు ఏ విధంగా చర్యలు తీసుకుంటాయి అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. వీడియో ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, Kolleru లంక గ్రామాల నుంచి.